Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. సో ఇంకా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, దేవీ నవరాత్రులు. మీ అందరికీ దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలండి. ఈరోజు అయితే మొదటి రోజు బాల త్రిపుర సుందరి అవతారం కదా. సో అమ్మవారు అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాయసం అండి. సో తొందరగా సింపుల్గా అయిపోయేది ఏది అని అంటే పాయసం. ఇంకా మనకి పూజల హడావిడిలో ప్రసాదాలు ఏవి తొందరగా అయిపోయావో మనం చూసుకొని చేసుకుంటాం కదా, అందులో భాగంగా ఈ పాయసం ఒకటి. ప్రసాదం టేస్ట్ వైజ్ బాగుంటుంది, అందులోనూ టైం కూడాను తొందరగా అయిపోతుంది. సో కాబట్టి ఈరోజు వీడియో వచ్చేసి అదే రెసిపీ వచ్చేసి పాయసం అనమాట. సో నేను ఎలా చేసుకుంటానో మీ అందరికి చూపించేస్తాను. ఫస్ట్ అన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసేసుకుంటున్నానండి. నెయ్యి వేసేసి నీట్గా అంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంతవరకు ఫ్రై చేసేసుకోవాలి. నేను ఇక్కడ కాజు ఇంకా బాదాం అలాగే కిస్మిస్ తీసుకున్నాను అనమాట. సో అవన్నీ మంచిగా ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. అదే నెయ్యిలోనే ఇంకా ఒక కప్పు వరకు సేమియా, ఆల్రెడీ ఇది రోస్టెడ్ సేమియానే, కాకపోతే నేను కూడా అంటే నెయ్యితో పాటు ఫ్రై చేసేసుకుంటున్నాను. కాస్త కొంచెం ఫ్రై చేసుకునేటట్టుగా మనకి ఇలా కలర్ తెలిసిపోతుందండి ఫ్రై అయింది అనేసి. సో పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక లీటర్ వరకు పాలైతే పోసుకుంటున్నాను. సో నేనైతే ఒక కప్పుకి ఒక లీటరు పాలైతే తీసుకున్నాను. మనకి ఇంకా పల్చగా కావాలంటే ఒకటిన్నర లీటర్ వరకు తీసుకోవచ్చు ఒక కప్పుకి, లేదు అంటే సరిపోతుందండి. ఒక లీటర్ పాలు అయితే సరిపోతాయి. అందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మరీ అంత చిక్కగా కాకపోయినా మరి అంత నాకు కొంచెం క్వాంటిటీ కావాలన్నట్టుగా, పలచగా కావాలన్నట్టుగా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మంచిగా పాలు మరిగించేసుకొని ఇంకా పాలు మరిగిపోయిన తర్వాత దీనిలోకి వేయించి పెట్టుకున్నాం కదా సేమియా, అది కూడా వేసేసుకోవాలన్నమాట.
అయితే మనకి ఎటువంటి ఫంక్షన్లు కానివ్వండి, అంటే ఫంక్షన్లు అంటే పూజలు కానివ్వండి, లేదా పుట్టినరోజులు కానివ్వండి, మొట్టమొదటి గుర్తొచ్చేది ఏంటో తెలుసా అండి? పాయసం. తొందరగా అయిపోతుంది, అలాగే నోరు తీపి చేసినట్టుగా కూడా ఉంటుంది అన్నట్టుగా పాయసాన్ని బాగా ఎంచుకుంటాం కదా. సో ఒకవేళ కొత్తగా పెళ్ళైన పిల్లలు పాపం వాళ్ళకి అంతగా రాదు కదా, వాళ్ళ కోసం యూజ్ అవుతుంది. నాలాగా వంట చేసే వాళ్ళకైతే అలవాటుగా ఉంటుంది కానీ వాళ్ళకి తెలియదు కదా. సో వాళ్ళకైనా యూజ్ అవుతుంది అన్నట్టుగా కొన్ని కొన్ని వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను. ఇది కూడా మాకు తెలియదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే కొంతమంది పాపం కొత్తగా పెళ్ళైన పిల్లలకి తెలియకపోవచ్చు కదా, అలాగే బ్యాచిలర్ పిల్లలకి తెలియకపోవచ్చు, వాళ్ళకి యూజ్ అవ్వచ్చు. సో అందుకోసం అయితే నేను ఇప్పుడు ఏం వేసానో మీకు చూపించాను కానీ చెప్పలేదు కదా. ఏలక్కాయలు కూడా దంచుకొని వేసేసుకున్నానండి. సేమియా కొంచెం వేసుకున్నాం కదా, అందులోనే ఏలక్కాయలు అలాగే పంచదార కూడాను ఒక కప్పు వరకు సేమ్ మనం సేమియా ఎంత తీసుకున్నామో ఆ కప్పు వరకు పంచదార కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం పంచదార అంటే షుగర్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించేసుకోండి. సో ఇంకా ఇవన్నీ మరిగేలా కొంచెం సేమియా కూడాను మెత్తబడేలాగా చూసుకుంటే సరిపోతుంది. మెత్తబడ్డం అంటే మరీ అంత మెత్తబడిపోకూడదండి, కొంచెం పలుకుంటే ఏంటంటే ఆ వేడికి ఇంకా మెత్తబడిపోతుంది అనమాట. మనకు కొంచెం పలుకుండగా ఆఫ్ చేసేసుకున్నట్లయితే అది చల్లారిన తర్వాత కూడాను మనకి ఆ పలుకు పలుకులుగా బాగుంటుందన్నమాట. అంటే అదే విధంగా ఉంటుంది. మరీ మెత్తబడిపోయిందంటే మనకి సేమియా తిన్నట్టు ఉండదన్నమాట, వేరేలా ఉంటుంది. సో కాబట్టి కొంచెం పలుకగా ఉన్నట్టు చూసుకోండి, మరీ అంత సాఫ్ట్గా అయిపోకూడదు. సో చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనకి ఇప్పుడు పాల సేమియా రెడీ అయిపోయిందండి. సో నేనైతే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. దీనిలోకి ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, వాటిని కూడాను వేసేసుకుంటే సేమియా ఈజీ semiya payasam అయితే రెడీ అయిపోయింది. సో ఇలాంటి చేసేటప్పుడు ఏంటంటే పిల్లలకి హ్యాపీ, అలాగే మనకి టైం కూడాను కలిసి వచ్చేస్తుంది అనమాట. Simple and tasty semiya payasam అయితే రెడీ అయిపోయిందండి. అసలు చూస్తుంటేనే ఇంత కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకవేళ ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. అసలు ఇది చూసిన తర్వాత నాకు తెలిసి ఖచ్చితంగా ట్రై చేస్తారు. ఎందుకంటే స్వీట్ చూడగానే మనకి క్రేవింగ్స్ కూడా అలాగే ఉంటాయి కదండి, ఎప్పుడెప్పుడు చేసుకుని తిందామా అన్నట్టు అనిపిస్తుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందని నాకు కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Keep smiling. Bye.